ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి ఇలాంటి బెల్స్ అయితే కనుమరుగైపోతున్నాయి రైల్వే స్టేషన్లలో వచ్చేసి, ఇంకా భవిష్యత్తులో అయితే కనపడవు. అందుకనే ఈ వీడియో తీస్తున్నా. నేనైతే ప్రజెంట్ ఒక చిన్న రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను, అందుకని ఆ బెల్ అయితే చూపిస్తా ఉన్నా. దాని మన పక్కన వచ్చేసి పాయింట్స్ మ్యాన్ అయితే ఉన్నారు. టైప్ ఆఫ్ సౌండ్ అయితే చేయడం జరుగుతుంది ట్రైన్ వెళ్ళేటప్పుడు, అప్పులో అప్పులో వెళ్ళేటప్పుడు, డౌన్లో వెళ్ళేటప్పుడు. అది పాయింట్స్ మ్యాన్ ఉన్నారు. ఒకసారి వాళ్ళ వాళ్ళ మాటలు కూడా విందాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బెల్ ఏంటంటే అప్పట్లో అప్పటి కాలంలో మనకు ఎలక్ట్రికల్ బెల్స్ లేవు కాబట్టి మాన్యువల్ బెల్స్ అనేది పెట్టారు. సో ఇక్కడ ఇంకా ఇంకా చిన్న చిన్న స్టేషన్లో ఇలాంటి మాన్యువల్ బెల్స్ ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. ప్యాసింజర్స్ కొరకు I mean like ఒక డైరెక్షన్లో బండి వెళ్తుంది, ఇంకో డైరెక్షన్లో బండి వెళ్తుంది. సో ఏ డైరెక్షన్లో బండి బండి వస్తుంది, ఏ డైరెక్షన్లో బండి ఆగుతుంది అని తెలుసుకోవడానికి మనము ఒక రెండు రింగులు కొడతాం. I mean ఒక టూ రింగ్స్ కొడితే కనుక ఒక డైరెక్షన్ అని చెప్పి, త్రీ రింగ్స్ కొడితే ఇంకో డైరెక్షన్ అని చెప్పి, ఫోర్ ఫోర్ రింగ్స్ కొడితే కనుక ఇంకో డైరెక్షన్. యాక్చువల్గా ఈ చిన్న స్టేషన్లో నాలుగు మూడు డైరెక్షన్స్ ఉన్నాయి. సో అందుకు ఒక డైరెక్షన్లో రెండు రింగులు, ఇంకో డైరెక్షన్లో మూడు రింగులు, ఇంకో డైరెక్షన్లో నాలుగు రింగులు. దాన్ని బట్టించి ప్యాసింజర్లు ఓకే ఇది ఈ రెండు రింగులు అంటే ఇటు వెళ్తుంది, మూడు రింగులు అంటే ఇటు వెళ్తుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళు దానికి తెలుసుకొని వాళ్ళు ఈ ఈ ప్లాట్ఫామా లేకపోతే ఆ ప్లాట్ఫామా అని చెప్పి వాళ్ళు అక్కడ నించొని రెడీగా ఉంటారు అనమాట. ఇది ఈ యొక్క బెల్ యొక్క ఉపయోగం ఇక్కడ మన స్టేషన్.
మంచిగా మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే మీరు ఎక్కడైనా రైల్వే స్టేషన్లలో, చిన్న రైల్వే స్టేషన్లో ఇలాంటి బెల్లును చూస్తే తప్పకుండా ఆ స్టేషన్ పేరు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.